కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ సెంటర్త్యేకతలు అతి పెద్ద ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ బాలబాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబోరేటరీ ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడిను ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు అడ్మిషన్లు జరుగుతున్నవి సంప్రదించండి ఎస్ఐడి కంప్యూటర్స్ పొదిలి రూట్ దర్శి సిలబస్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ సిక్స్ వన్ టూ ఫైవ్ వన్ పవిత్ర రంజాన్ పర్వదినం రోజున దర్శిపట్నంలో చోటు చేసుకున్న ఈ ఆసక్తికర సంఘటన అందరినీ ఆశ్చర్యానికి లోన్ చేసింది స్థానిక కుర్చేట్ రోడ్లోని ఈద్గా మైదానం ఇందుకు వేదికైంది దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి టిడిపి నాయకులు డాక్టర్ కడయాల లలిసాగర్ ఇరువురు ముస్లింల ప్రార్థనల్లో పాల్గొని ఆత్మీయ అలింగనం చేసుకోవడం చూపర్లను ఆకట్టుకుంది ఈ సంఘటన ఇరు పార్టీల శ్రేణుల్లో ఆసక్తికర చర్చకు దారితీసింది રામું <coughs> हम लोगों को जो जो जरूरतें हैं उन तमाम जरूरतों को मापूस पूछ कर उनको आसानी और हम आरास्ता करने की तो भी कटना फरमा आरास्ता हमार करने की तो भी कटना फरमा अल्लाह इन दोनों के घरों में खुशहाल की जिंदगी नसीब फरमा खुशहाल की जिंदगी नसीब फरमा अल्लाह हम सबको अल्लाह यहाँ पे जमा होने को

Like, share, subscribe, and get notification.